అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ధనస్సు రాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది ఏప్రిల్ జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లు ధనుసు రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధన వర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధన ద్వారాలు అనేటివి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందనేది చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందుకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్ అనేవి వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుసు రాశి వారు సాహసోపేతులు, స్వతంత్ర భావజాలం కలిగి ఉంటారు. మీలో స్వేచ్ఛ ప్రియత్వం అందరినీ ఆకర్షిస్తుంది. మీరు ఎప్పుడు కొత్త ప్రయత్న పరిజ్ఞానాన్ని వెతుకుతూ ఉంటారు. గురుగ్రహం ప్రభావం వల్ల మీకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తత్వశాస్త్రం, మతం, విశ్వంలోని రహస్యాలు తెలుసుకోవడానికి కుతూహలం మిమ్మల్ని ఎప్పటికీ ముందుకు నడిపిస్తుంది. మీరు ఉత్సాహవంతులు, సానుకూల భావాన్ని కలిగి ఉంటారు. ఈ గుణాలతో మీరు చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం వెతికే స్వభావంతో ప్రకాశిస్తారు. మీ న్యాయప్రియత్వం, నిజాయితీ మిమ్మల్ని ప్రత్యేకించి నిలబెడతాయి. ధనుసు రాశి వారైనా మీరు నేరుగా మాట్లాడతారు. మీ మనసులో ఉన్న నిర్మోహమాటంగా చెప్పగలరు. ఇది కొన్నిసార్లు ఇతరులకు కఠినంగా అనిపించిన మీ నిజాయితీని అందరూ గౌరవిస్తారు. మీరు ఉదార స్వభావం కలిగి స్నేహానికి విలువనిస్తారు. మీ స్నేహితులు, కుటుంబం పట్ల మీరు చూపే విశ్వాసం, అంకిత భావం అద్భుతం అని చెప్పవచ్చు. అలాగే మీ ప్రకృతి ప్రేమికులు. ప్రయాణాలు చేయడం, కొత్త ప్రదేశాలు కనుగొనడం, కొత్త సంస్కృతులను అనుభవించడం మీకు ఎంతో ఇష్టం. జీవితం పట్ల మీకున్న సాహసోపేతమైన దృక్పథం మిమ్మల్ని ఎప్పటికీ సవాళ్ళను స్వీకరించే వ్యక్తిగా నిలబెడుతుంది. ధనుసు రాశి అయిన మీలో విశ్వాసం, ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటే ఏదైనా కార్యాన్ని చేపట్టేటప్పుడు పూర్తి దృఢ నిశ్చయంతో సాగుతారు. గురుగ్రహం ప్రభావంతో మీకు అదృష్టం తోడవుతుంది. మీలో ఆలోచన శక్తి, తీక్షణమైన బుద్ధి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. మీరు చాలా ఉదారంగా ఉంటారు కాబట్టి మీ దగ్గర ఎవరైనా సరే సలహా, సహాయం కోసం వస్తే వెనకడుగు వేయరు. మీ స్ఫూర్తిదాయక మాటలు, ఉత్సాహభరిత ఉపన్యాసాలు ఇతరుల జీవితాల్లో మార్పు తీసుకురాగలవు. మీ నిజాయితీ, స్పష్టత మరియు న్యాయసమ్మతమైన దృక్పథం మిమ్మల్ని సమాజంలో ఒక ఉత్తమ నాయకుడిగా నిలబెడతాయి. మీకు ధనుసు రాశి వారికి ఏప్రిల్ ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో జరగబోయేది కనుక తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఏప్రిల్ ఏడు ఎనిమిది తేదీలలో ఈ విధంగా ఉంటుంది. చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పెద్దవారి మాటలు గౌరవించడం వల్ల వీటిని తొలగించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యత కొరకు ప్రయత్నం చేయండి. పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం వేళ ఒక చిన్న కుటుంబ సమావేశం ఏర్పాటు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో జరిగే మంగళకరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది.
సోమవారం నాడు, మంగళవారం నాడు, బుధవారం నాడు మీరు ఇలా ఉంటుంది. కడుపు సమస్యల విషయాల్లో బయట తినే ఆహారాలు తగ్గించండి. మీరు ఒత్తిడికి గురైతే శాంతిగా ఉండడానికి ధ్యానం చేయడం ప్రారంభించండి. ఉదయం నడక చేయడం వల్ల మీ శరీరం చురుకుగా ఉంటుంది. మీరు సమృద్ధిగా తాగడం మర్చిపోవద్దు. ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద మొత్తంలో పెట్టుబడిని పెట్టి నిర్ణయాలు వాయిదా వేయండి. ఆదాయం సాధారణంగా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంది. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వ్యాపారస్తులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. కొత్త భాగస్వామితో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీ వ్యాపార ప్రణాళికలు పునః సమర్పించుకోండి. పోటీదారుల నుండి జాగ్రత్తగా ఉండండి. వివాహితులకు ఈరోజు సవాళ్ళు ఉంటాయి. జీవిత భాగస్వామితో చిన్న వాగ్వాదాలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం కలిసి సమయం గడపడం ద్వారా మీ అనుబంధాలు పెంపొందించుకోవచ్చు. ప్రేమికులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం మంచిది. ప్రియమైన వ్యక్తితో ఓపెన్గా మాట్లాడడం వల్ల మీ సంబంధం బలపడుతుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ ఏడు ఎనిమిదవ తేదీన ఏముంటుందో తెలుసుకుందాం. సోమ మంగళవారం నాడు కుటుంబంలో కొంచెం ఉద్రిక్త వాతావరణం ఉండవచ్చు. మాటలు జాగ్రత్తగా ఎంచుకోండి. పెద్దలతో గౌరవంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులు మీ నుండి సలహా కోరవచ్చు. వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. సాయంత్రం వేళ పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో వృద్ధుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. ఆరోగ్యపరంగా ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. తలనొప్పి లేదా జలుబు వంటి చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోండి. ఒప్పి మీ ఒత్తిడి తీసుకోవడానికి కొంచెం ఓపిక ఉండండి. తినే ఆహారాన్ని తగ్గించండి. సాయంత్రం యోగా లేదా ధ్యానం చేస్తే మంచిది. ఉద్యోగంలో ఈరోజు కొంత మెరుగుదల కనిపిస్తుంది. ఆదివారం కంటే సోమవారం కంటే మంగళవారం రోజు మంచిగా ఉంటుంది. ఇంకా బాధ్యతలు స్వీకరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సహ ఉద్యోగులతో సహకారంతో పనులు చేయడం వల్ల ప్రయోజనం పొందవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బకాయిలు తిరిగి రావచ్చు. అయినప్పటికీ పెద్ద పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఏదైనా ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఆదాయం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈరోజు మెరుగైన ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. కస్టమర్లతో మీ సంబంధాలు మెరుగుపరచుకోండి. అయితే ఏదైనా ఒప్పందాలపై సంతకం చేసే ముందు నిశ్చితంగా పరిశీలించండి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించడం వల్ల జా పరిస్థితులు సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులకు ఈరోజు మధ్య మధ్యమ ఫలితాలు ఉంటాయి. చదువుపై దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని విషయాలు అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. సందేహాలను తీర్చుకోవడానికి గురువులను లేదా సహాయకులను సంప్రదించండి.
స్వల్పకాలిక లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని సాధించడానికి ప్రయత్నం చేయండి. వివాహితులకు ఈరోజు కొంచెం మెరుగైన ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించడానికి ప్రయత్నం చేయండి. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. మీ జీవిత భాగస్వామి పట్ల మరింత ప్రేమను, అవగాహనను చూపించండి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రియమైన వ్యక్తితో సుదీర్ఘమైన సంభాషణలు జరపవచ్చు. మీ భవిష్యత్తు గురించి చర్చించే అవకాశం లభిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుంటున్నారు కదండి. కాబట్టి కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడపవచ్చు. చిన్న సమయ సమావేశం, విందు ఏర్పాటు చేస్తే మంచిది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. పిల్లలతో ఆటలు ఆడటం లేదా వారితో సమయం గడపడం వల్ల ఆనందం కలుగుతుంది. కుటుంబంలో కొత్త వ్యక్తులు కలవడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం బాగుంటుంది. గత రెండు రోజుల కంటే మీరు ఎక్కువ శక్తివంతంగా మరియు చురుకుగా ఉంటారు. నియమిత వ్యాయామం చేయడం వల్ల మీకు శక్తివంతంగా చురుకుగా ఉంటారు. నియమిత వ్యాయామం చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆహారం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఆకుకూరలు మరియు పండ్లు ఎక్కువగా తీసుకోండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు వైద్యుల సలహాలు పాటించండి. ఉద్యోగంలో ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. అధికారులు మీకు పనితీరు గుర్తించవచ్చు. కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఒక ముఖ్యమైన ప్రాజెక్టు విజయవంతంగా పూర్తి చేయవచ్చు. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు. భవిష్యత్తు కోసం కొంచెం మొత్తాన్ని దాచుకోవడం మంచిది. ఆర్థిక ప్రణాళిక వేసుకోండి. వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార భాగస్వాములు లభించవచ్చు. అమ్మకాలు పెరుగుతాయి. కస్టమర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పథకాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. పోటీదారుల కంటే ముందుండే వ్యూహాలను అభివృద్ధి చేసుకోండి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. చదువుపై మీ దృష్టి పెరుగుతుంది. గత రెండు రోజుల కంటే మీరు మెరుగ్గా చదవగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మంచి సమయం. కఠినమైన సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోగలరు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత శ్రమించండి. వివాహితులకు ఈరోజు చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం ఏర్పడుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చి మీ ప్రేమను వ్యక్తం చేయొచ్చు. కలిసి కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. ప్రేమ మరియు అవగాహన వల్ల మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రేమికులకు ఈరోజు అద్భుతమైన రోజు. మీ ప్రియమైన వ్యక్తితో గడిపే సమయం ఆనందానికి కారణమవుతుంది. కొత్త ప్రదేశాలకు వెళ్ళడం లేదా కొత్త అనుభవాలను పంచుకోవడం ద్వారా మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. భవిష్యత్తులో మీరు కలిసి చేయాలనుకున్న విషయాల గురించి చర్చించండి. ఈ మూడు రోజులలో పాటించవలసిన పరిహారాలు: లక్ష్మీనారాయణల స్వామిని ప్రార్థించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. హనుమాన్ చాలీసా పఠించండి. సోమవారం రోజు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. బిల్వ పత్రాలతో శివుడిని పూజించండి. పేదవారికి ఆహారం అందించండి. మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. సుందరకాండ పారాయణం చేయండి. హనుమంతుడికి సింధూరం అర్పించండి. ఈ ధనుసు రాశి వారికి మొత్తంగా ఏప్రిల్ ఏడు నుండి ఎనిమిది తొమ్మిది వరకు క్రమంగా మెరుగుపడుతూ వస్తాయి. కొంచెం సోమవారం, కొంచెం మంగళవారం చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కుటుంబ సబ్ సంబంధాలు, ఆరోగ్యం, వృత్తి క్రమేణా మెరుగుపడతాయి. మీరు ప్రతిరోజు సూచించిన పరి పరిహారాలు పాటిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఆదివారం, సోమవారం రోజు మీకైతే అంతా బాగుంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కడుపు సమస్య విషయాల్లో కొంచెం ఆహారం బయట తినే విషయాలలో కొంచెం తగ్గించండి. ధ్యానం చేయండి, ప్రారంభించండి. ఉదయం నడకం చేయడం వల్ల మీకు శరీరం అలకగా ఉంటుంది. నీరు సమృద్ధిగా తాగడం మర్చిపోవద్దు. ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు ఆదాయం సాధారణంగా పెట్టండి. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వ్యాపారస్తులకు ఈరోజు అంత అనుకూలంగానే ఉండదు. కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒప్పందాలు కుదుర్చుకోవడానికి సరైన సమయం కాదు ఇది. వ్యాపార ప్రణాళికలు కుదుర్చుకోవడానికి మీరు జాగ్రత్తగా ఉండండి. వివాహితులకు ఈరోజు సవాళ్ళు ఉంటాయి. జీవిత భాగస్వామితో కొంచెం చిన్న చిన్న వాగ్దాలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కలిసి సమయం గడపడం ద్వారా మీరందరూ ఇంట్లో వ్యక్తులు అంతా కూడా మంచిగా ఉంటుంది. ప్రేమికులకు ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అవాదాలు ఏర్పడవచ్చు. భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం మంచిది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.